నమస్కారం అండి. ఇక్కడ మనము కలుపు తీసే యంత్రం గురించి మాట్లాడుకున్నాము. ఈ కలుపు తీసే యంత్రం అనేది ముఖ్యంగా అండి, మనము ఈ మధ్య కాలంలో వ్యవసాయ పనులు చూసుకున్నట్టయితే ఈ యాంత్రీకరణ వల్ల కూలీలను పిలవడం అనేది, అంటే మహిళలకి ఎవరైతే ఈ పనులు చేస్తున్నారో వాళ్ళకి పనులు అనేవి దొరకకుండా పోతున్నాయి. అదేవిధంగా ఒకవేళ మనం ఎవరైనా కూలీలను పెట్టుకున్నప్పుడు మనకి సామాన్యంగా కూలీ ఖర్చు అనేది ఎక్కువ అవుతుంది. సో ముఖ్యంగా ఈ రెండు పద్ధతులు, అంటే మనకి యాంత్రీకరణ వల్ల కూలీలు దొరకకపోవడం ఒకటి, అదేవిధంగా ఎవరైతే కూలీలను పెట్టుకుంటామో దానికి ఎక్కువ ఖర్చు పెట్టడం అవుతా ఉంది. సో ఇవన్నీ చూసుకుంటే మనకి రైతుకి అంటే ఆర్థికంగా నష్టం అనేది జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ కలుపు తీసే క్రమంలో మహిళలకి శారీరక శ్రమ అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఈ పరిస్థితుల నుంచి బయటపడటం కోసం మనకి ఇది క్రీడా వాళ్ళు డెవలప్ చేశారండి. క్రీడా వాళ్ళు డెవలప్ చేశారు. సో మనము వాళ్ళ దగ్గర నుంచి తెప్పించడం అనేది జరిగింది. సో ఇది ఏంటంటే మనకి అందుబాటులో ఉన్న వెల్డింగ్ షాప్లో కూడా మనం చేయించుకోవచ్చు. అయితే దీనివల్ల ముఖ్య లాభం ఏంటి అని అంటే, ఒక ఎకరం భూమి తీసుకుంటే మన ఉద్యానవన పంటలు వేసుకున్నప్పుడు దాంట్లో కలుపు తీయడం కోసము సుమారుగా మనకి ఒక 6 నుంచి 7 వ్యవసాయ కూలీలు అవసరం అవుతుంది. అదే మనము ఈ యంత్రాన్ని, కలుపు తీసే యంత్రాన్ని వాడడం వలన మనకి ఒక ఇద్దరితోని మనము పని చేయించేసుకోవచ్చండి. అంటే ఉదయం నుంచి సాయంత్రం చూసుకుంటే అంటే సుమారుగా 6 కూలీలకు పడే ఖర్చు అనేది ఒక ఇద్దరితోని, అంటే సుమారుగా మనం ఒక భార్యాభర్త ఒక పొలంలో చేసే పంటలకు చేసే భార్యాభర్తలు ఇద్దరు కలిసి పని చేసుకోవచ్చు. అంటే మనం కూలీ ఖర్చు తగ్గించడంతో పాటు వారికి ఏంటంటే ముఖ్యంగా శారీరక శ్రమ, అంటే మనకి ఈ కలుపు తీయడం అనేది వంగి చేయడము, దానివల్ల ఏంటంటే బ్యాక్ పెయిన్ రావడము, అంటే చాలామంది మహిళలు మనకి కలుపు తీయడం అనేసరికి పనికి రారండి దాదాపుగా. సో ఇట్లాంటివన్నీ అంటే మహిళల్లో ముఖ్యంగా కూలీలలో శారీరక శ్రమను తగ్గించడము, అదేవిధంగా కూలీ ఖర్చును తగ్గించడము, ఈ రెండు ముఖ్య ఉద్దేశాలను పెట్టుకొని మనం ఇది ఇక్కడ పరిచయం చేయడం అనేది జరుగుతుందండి. సో దీనికి కావాల్సిన ఎవరైతే కావాలనుకున్నారో వారు మాకు కాల్ చేయొచ్చు. ఎందుకంటే మేము అక్కడ హైదరాబాద్ నుంచి తెప్పించడం వల్ల ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ అనేది ఎక్కువ పడింది. సో కాబట్టి ఏంటంటే మీరు ఒకసారి ఇక్కడ మన కేవీకేకి వచ్చి దాన్ని చూసుకొని మీ దగ్గర ఉన్న వెల్డింగ్ షాప్లో కూడా మీరు చేయించుకోవచ్చు, తక్కువ ఖర్చులో అయిపోతుంది. సో ధన్యవాదాలండి.